శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క 1వ, 4వ, 7వ, 10వ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే, ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. పంచమహాపురుష యోగం అంటే శని కానీ, లేదా కుజుడు కానీ, బుధుడు కానీ, శని కాదండి, కుజ, బుధ, గురు, శుక్ర, శని వీరందరూ కూడా 1వ, 4వ, అలాగే 7వ, 10వ ఇంట గనక సంచారం చేస్తే, విశేషంగా వారి రాశ్యాధిపతి కూడా అదే అయితే అప్పుడు వారికి ఆ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నానండి. యోగం మీకు లాభించాలి అని అంటే మిమ్మల్ని కష్టపెడుతుంది. ఇంతకు ముందు మీరు కష్టపడ్డా కానీ మీకు ప్రతిఫలం రానటువంటి రోజుల నుంచి కష్టపడితే కష్టపడ్డదానికి 10 రెట్లు, 100 రెట్లు ప్రతిఫలం వచ్చేటువంటి యోగము ఈ యొక్క పంచమహాపురుష యోగం. సో కష్టే ఫలి. అయ్యా మేము అలా కాదండి, ఇంట్లో ఉండి నేను స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తా, లేకుంటే ఏదైనా లాటరీ చేస్తా అంటే మటుకు ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకంగా అస్సలు పనికిరాదు. ముఖ్యంగా ఇవాళ రేపు వృషభ రాశికి సంబంధించి మాకు కాల్స్ వచ్చినప్పుడు నేనేంటంటే జాతక విశ్లేషణ చేస్తూ మీకు ధనపరంగా నష్టం వస్తుందండి, లేకుంటే ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి అని వాళ్ళ గ్రహరీత్యా వాళ్ళ చార్ట్ చూసి చెప్పినప్పుడు కొన్ని అడుగుతా, మీకు ధన నష్టం అనేటువంటిది కలిగిందంటే అవునండి అన్నారు కదా, ఎలా జరిగింది అని అంటే మేము స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసామండి. సరే అండి, ఎంతో కొంత లాస్ కన్నా డబ్బులు వస్తాయి కదా అంటే కాదట, అదేదో బిట్ కాయిన్ అట, దానికి డబ్బులు ఇన్వెస్ట్ చేశారు, అసలు ఆ కంపెనీయే లేకుండా తీసేస్తాను. అంటే ముక్కు ముఖం తెలవని వ్యక్తితోని మనము ఏవైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేస్తే చూడండి, వృషభ రాశి వారికి ఇది ఏకాదశ స్థానం, రాహు వచ్చేసి 10వ స్థానంలో ఉన్నాడు. రాహు చేసే పనులన్నీ అదే.
లాభాపేక్షను చూపించి ధన నష్టం చేయిస్తాడు. ఎప్పుడు చేస్తాడు? రాహు అంతా కూడా మంచి చెడు, చెడు మంచిగా చూపిస్తాడు కాబట్టి ఆబ్వియస్గా వృషభ రాశి వారికి అదే జరుగుతుందన్నమాట. సో మిమ్మల్ని ఎవరో మభ్యపెట్టే వాళ్ళు ఉంటారంటే, ఇప్పుడు మేము అందరం స్టాక్స్ కొంటామంటే అట్లా కాదు, మీ దగ్గర పనిచేసే వ్యక్తే ఉంటాడు. అయ్యా సేట్ గారు పలానా వస్తువు కొంటే బాగుంటుంది, పలానా వాళ్ళు బాగా కొన్నారంటే పాపం ఆ సేట్ గారు ఏం చేస్తారంటే బిజినెస్ గురించి అని చెప్పేసి ఆ యొక్క వస్తువు కొనడం, అదేమో అసలు అంతా ఖరాబ్ అయిపోవడము, అసలు పనికి రాకుండా పోవడము. లేదు ఒక IT కంపెనీలో జరిగిన ఇష్యూ, పలానా ఒక ప్రాజెక్ట్ వచ్చింది తీసుకుందాం అని అంటే సరే తీసుకుందాం అని చెప్పి పాపం వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా డబ్బులు పెట్టడం, ఆ ప్రాజెక్ట్ అసలు ముందుకు పోక విపరీతమైన నష్టంలో. అంటే పెద్ద కంపెనీలకు కూడా ఇలాంటి పరిస్థితి. నేను ఏదో ఒక చిన్న పచారీ కొట్టు పెట్టుకున్న వాళ్ళకి ఇలా జరుగుతుందని చెప్పనండి. గ్రహ సంచారం గోచారంలో ఇలా ఉంటే మీ పర్సనల్ జాతకంలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మనం రెండూ క్యాల్కులేట్ చేసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పేటువంటిదే జాతకము. జాతస్యాహ మనం పుట్టినప్పుడు మనకున్నటువంటి కర్మఫలాలన్నీ కూడా నడిచేటువంటి దశాంతర్దశా విదశల వారీగా చెబుతాం. ఇక వృషభ రాశి వారికి ద్వితీయంలో గురువు వస్తున్నాడు. ఇది ఒకటి నిజమైనటువంటి లాభం ఏంటంటే, ద్వితీయంలో గురువు వచ్చినప్పుడు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు పనిచేయడు. ఎందుకు? రెండవ స్థానం మీకున్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్, ఆస్తులు, విచక్షణ, వీటితో కూడినటువంటి దృష్టితో వెళ్తూ ఉంటారు. అప్పుడు గురువు ఏం చేస్తాడంటే ఈయన డామినెన్స్ని తగ్గించేస్తాడు. ఆటోమేటికల్గా ఇబ్బందులు అనేవి పోతాయి. కానీ 11వ స్థానంలో ఉన్నటువంటి శని ద్వితీయ లాభ స్థానాన్ని అంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని మాత్రం ముందుకు తీసుకెళ్ళదు. మొండి వ్యక్తులు ఉండడం, పర్మిషన్లు ఇవ్వకపోవడం, ఏదైనా సరే బిజినెస్ చేయాలనుకుంటే నువ్వు ఉద్యోగం చేస్తున్న వాడు నీకు బిజినెస్ ఎందుకని లోన్స్ ఇవ్వకపోవడం, లేదా పర్మిషన్లు ఇవ్వకపోవడం, మున్సిపాలిటీ పర్మిషన్లు కానీ, ఈ యొక్క ఇంటి ట్యాక్సులు కడితే కూడా వాటికి సంబంధించి కానీ, అంటే ధనముండి డబ్బుండి కూడా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఈ యొక్క శని గనక ఈ యొక్క ఏకాదశి స్థానంలో ఉంటే. విశేషంగా చూసుకుంటే ఈ వృషభ రాశి వారికి 4వ ఇంట కేతుగ్రహ సంచారం ఉంది. ఫోర్త్ హౌస్ తల్లిదండ్రులకు సంబంధించి, ముఖ్యంగా తల్లికి సంబంధించి ఆరోగ్యము, ఐశ్వర్యము, బాగోగులు, వాళ్లకు సంబంధించిన పనులు, వాళ్ళ ఆస్తి వివరాలు, వీటికి సంబంధించి రిలేట్ అయి ఉంటాయి. కాబట్టి కేతుగ్రహ సంచారం చేస్తే ఒక భాగం వరకు కూడా అది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. కానీ తర్వాతకి అంత విశేషంగా ముందుకు వెళ్ళదు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. ఇక్కడ కేతు కూడా ఏంటంటే గుడ్డిగా నమ్మి ఇబ్బంది పడేటట్టుగా చేస్తూ ఉంటాడు. వృషభ రాశి వారికి సంబంధించి 6వ స్థానానికి వచ్చేసరికి మాలవ్య యోగంలో ఉన్నటువంటి శుక్రుడు 8వ తారీఖు వరకే యోగిస్తాడు. సో 8th house ఏంటంటే పరివర్తన సంబంధితమైనటువంటి విషయాలు కానివ్వండి, విశేషంగా ఎవరైనా సరే సినిమా రంగంలో కానీ, ఎవరైనా విశేషంగా ఏదైనా డెకరేషన్ కానీ, లేకుంటే ఏదైనా ఇంటీరియర్ డెకరేషన్ డిపార్ట్మెంట్స్లో పనిచేసే వాళ్ళకు కానీ లాభించేటువంటిది. నిజంగా కూడా చూసుకుంటే ఈ december 8 ప్రాంతం తర్వాత అప్పటికే మూడాలు వచ్చేసి ఉంటాయి కాబట్టి ఇంటి డెకరేషన్, ఇంటీరియర్ డెకరేషన్ సంబంధించి ఎవరు ముందుకు రారు. కాబట్టి ఏం చేసినా మీరు ఆ 8వ తారీఖు లోపే చేయండి. అలాగే ఏమైనా కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది ఈ మాలవ్య యోగం అనేటువంటిది. ఇక్కడున్న రుచక యోగం రియల్ ఎస్టేట్ వాళ్ళకు వర్తిస్తుంది. అది కూడా 8వ తారీఖు తర్వాతకి కుజుడు మారుతూ ఉన్నాడు. ఈ రుచక యోగం మాలవ్య యోగంలో భాగంగానే ఇక్కడ చెప్పే కదా, కుజుడు 1వ ఇంట ఉంటే రుచక యోగం, శుక్రుడు గనక 1వ ఇంట ఉంటే మాలవ్య యోగం, బుధుడు గనక 1, 4, 7, 10 స్థానాల్లో ఉంటే పంచమహాపురుష యోగం. ఇలాంటి యోగములు లాభించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఎలా చెప్తున్నాము? కేవలము గోచారంలో భాగంగా చెప్తున్నాం. అలా కాదండి, మాకు డీటెయిల్డ్గా జాతకం కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా జాతకం అంతా కూడా 60-70 పేజీల్లో ఇవ్వడం, 16 భావచక్రములు, దశాంతర్దశ విదశల వారీగా ఇవ్వడము, ఒక మీకు వృత్తి, వ్యాపారము, వివాహము, సంతానము వీటికి సంబంధించి కూడా విశేషంగా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క జాతకం కావాలనుకుంటే పేరు చెప్పేసి జాతకం చెప్పమంటారు, ఎట్టి పరిస్థితుల్లో అది కుదరదు. మీరు పేరు, date of birth, time, place పంపించండి, డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడవచ్చు. ఇక ఈ జాతకానికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో చాలామంది ఏంటంటే ఏముందండి ఒక పేజీలో ఇమ్మంటారు, నేను ఇవ్వచ్చు, 500 తీసుకొని మీ పేజీలోకి ఇవ్వచ్చు. నేను ఏం వివరిస్తాను మీకు? ఒకవేళ మీకు డబ్బు తీసుకుంటే మీ దగ్గర నుంచి తీసుకున్న ప్రతి రూపాయికి నేను సమాధానం చెప్పాలి. కాబట్టి మీరు అమౌంట్ పే చేసినప్పుడు నాకు ఒక 3 రోజులు మినిమం టైం పడుతుంది ఉన్నటువంటి ఫ్లో ప్రకారంగా. వీలైతే వన్ డేలోనే చేస్తాను, లేదంటే కొంచెం టైం తీసుకుని అయినా సరే వివరంగా మీతో మాట్లాడడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, 21 + 6. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, 21 ప్రదక్షిణలు, 6 అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ 4 తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి 10,000 సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.